గజ్వేల్ రూపురేఖలు మార్చి గజ్వేల్కు ప్రతిష్ట తెచ్చిన కేసీఆర్ ను మూడు సార్లు గెలిపించిన ఈ కార్యకర్తల రుణం తీర్చుకోలేంది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీరు ఎంతో కష్టపడి మన కేసీఆర్ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు. మిత్రులారా, ఇవాళ ఈ పార్లమెంట్ ఎన్నికలు రెండు విషయాలు మనం బాగా ఆలోచించండి. ఒకటి, ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులు. ఒకటి మన అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు, రెండవ అభ్యర్థి రఘునందన్ రావు, మూడవ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారు. మరి ఇందులో బాగా పార్లమెంట్ అంటే ఢిల్లీలో పోయి మాట్లాడాలి, మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలి. మన మెదక్ ఎంపీ అంటే గళం విప్పే బాగా తెలివితేటలు ఉన్న ఆయన ఉండాలన్నా, మాట మాట్లాడరానోళ్ళు గెలవాలన్నా ఆలోచన చెయ్యండి. మన ఎంపీ గారు, మన అభ్యర్థి ఒక ఐఏఎస్ ఆఫీసర్, పరిపాలన మీద పట్టున్న వ్యక్తి, మంచి అనుభవం ఉన్న వ్యక్తి, పనిని చేయించగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇటువంటి అభ్యర్థి గెలిస్తే మనకు తప్పకుండా రేపు పార్లమెంట్లో మన గజ్వేల్ గలం, మన తెలంగాణ గళాన్ని వినిపించగలిగే ఒక మంచి దమ్మున్నటువంటి వ్యక్తి మన అభ్యర్థి. రెండవది, అభ్యర్థులను చూడండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొదలు కాంగ్రెస్ ఉండే, సరే మొదలు బీఆర్ఎస్ లో ఉండే, టికెట్ కోసం కాంగ్రెస్ లో పోయింది, రాకపోతే బీఎస్పీలో పోయింది, బీఎస్పీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ లో జంపుకొచ్చి మారింది. ఆరు నెలల్లో ఆరు పార్టీలు జంపుకొచ్చింది. అంటే గంత నిలకడలేని మనిషి రేపు ప్రజలకు మేలు చేయగలుగుతాడా? ఇక బీజేపీ అభ్యర్థి, ఆయన గురించి మనం బార్డర్ మీద ఉన్నాం, మీకు కూడా తెలుసు. దౌలతాబాద్ కానీ రాయపోల్ కానీ మనకు గట్టిపోటనే ఉంటుంది, అంతేకాని నాకు చేగు తూపురాని వాళ్ళకు చేగుంటా. కానీ పోయిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో చాలా మాయ మాటలు చెప్పిండు. ప్రతి రైతుకు రెండు ఎడ్లు అన్నాడు, బండి అన్నాడు. అన్నాడా లేదా? ఎడ్లు బండి. ఇక పేద ప్రజలకు నా సొంతం దవాఖాన కట్టించి దుబ్బాకల సేవ చేస్తా అన్నాడు, కట్టినాడే? నిరుద్యోగ భృతి నా సొంత డబ్బులతో నిరుద్యోగ యువతకు భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చినాడే? అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ తెస్తా, రైలు తెస్తా, ఓ ఇక చాంతాడంత లిస్ట్ చెప్పిండు. ప్రజలు నాలుగు నెలల నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, ఒక్క హామీ కూడా అమలు చేయలే. ప్రజలకు ఇచ్చిన మాట తప్పిండని దుబ్బాక ప్రజలు యాభై నిజంగా నువ్వు పనిమంతునివైతే, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాడివైతే, ప్రజలతో ఉన్నోనివైతే నిన్ను మొన్ననే దుబ్బాకలు గెలిపించకపోదురా. దుబ్బాక ప్రజలే నువ్వు పనికిరావండ్రి. దుబ్బాకల వనికిరాని ఆయన గజ్వేల వనికి వస్తాడా, మెదక్ ఎంపీకి వనికి వస్తాడా? దయచేసి ఆలోచన చేయండి. అంటే మాటలు ఎక్కువ చేతలు తక్కువ అని ఇలా దుబ్బాక ప్రజలు కూడా తెలుసు. నేను గతంలో పనిచేస్తే ఒక అధికారిగా రాత్రి పన్నెండు ఒకటి రెండింటి దాకా కూడా ఈ జిల్లా అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేస్తే ఏ రోజు కూడా నేను కలెక్టర్ను అని విసుక్కోకుండా ఒంటి గంట రాత్రి దాకా కూడా రెండు గంటలు అన్ని తెలుసు ఆయనకు. మన గజ్వేల్లో ఆయనకు రాని ఊరున్నదా, రాని మండలం ఉన్నదా, ఆయన తిరగని మెదక్ జిల్లాలో ఒక మండలం ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ప్రజల కష్టాల మీద సుఖాల మీద ఆయన అవగాహన ఉన్న వ్యక్తి. చాలా మందికి ఇక్కడ సుపరిచితుడు వెంకట్రామరెడ్డి గారు, పరిచయం అవసరం లేని వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే మనకు మేలైతుంది, అదేవిధంగా జిల్లాకు కూడా లాభం అవుతుంది. ఇవాళ ఆయన మంచి కార్యక్రమం చెప్పినాడు. మొన్న ఎప్పుడు అడిగిండు నన్ను ఏం చేయాలి అన్నాడు. కార్యకర్తలకు చేయాలన్నా, కార్యకర్తలు తమ పిల్లల్ని నారాయణ చైతన్య కాలేజీలో చదివించడానికి, ఇంజనీరింగ్ లో డాక్టర్లో సీట్ వస్తే చదివించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, మీరన్నా చేస్తే కార్యకర్తల పిల్లల చదువుల కోసం చేయంటే ఇలా వంద కోట్ల రూపాయలతో విద్యా నిధిని కేవీఆర్ ట్రస్ట్ పేరు మీద ఏర్పాటు చేసి మీ పిల్లల చదువులకు సాయం చేయడానికి ఆయన ముందుకు వచ్చాడు. ఇలా ఎంపీగా తాను చేయవలసిన పనులు చేయడమే కాదు, ఎంపీగా ఢిల్లీ నుంచి నిధులు తేవడమే కాదు, రేపు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఒక వందల కోసం ఒక నిధి ఏర్పాటు చేస్తాను ముందుకు వచ్చింది. తొమ్మిది నెలల్లో ఫంక్షన్ హాల్ కట్టి ఒక్క రూపాయికే కార్యకర్తల పిల్లలకు పెళ్లిళ్లకు నేను ఆ ఫంక్షన్ హాల్ ఇస్తా, కాన్స్టిట్యున్సీకి ఒకటి కడతాను కూడా ఆయన ముందుకు వచ్చినాడు. ఆయన మాట అంటే చేసే వ్యక్తి. దుబ్బాకలో చేనేత కార్మికులు తల్లి తండ్రి ఇద్దరు చనిపోతే, ఇద్దరు ఆడపిల్లలు సంగారెడ్డి పోతే ఆ పిల్లల్ని గుండెకు హత్తుకొని చదివించి పెద్ద చేసి ఉద్యోగం ఇప్పించి ఇలా వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి ఒక మనసున్న వ్యక్తి మన వెంకట్రామరెడ్డి గారు. అట్లా అనేక మంది మా సిద్దిపేటలో ఒక రైస్ మిల్లో పనిచేసే హమాలీ కార్మికుడి బిడ్డ కరీంనగర్ మెడికల్ కాలేజీలో సీట్ వస్తే డబ్బులు లేవు సార్ నా తండ్రి పోయి కలిస్తే తన సొంత డబ్బులతోని ఆ అమ్మాయిని ఇలా డాక్టర్ చదివించినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు రాజకీయాలకు వస్తా అనుకోలే, ఈ జిల్లాలో ఎప్పటికీ ఉంటా అనుకోలే, కానీ అయినా ఒక ప్రే ఆయన ఇప్పుడు అన్నం ఉడికిందా లేదా చూడాలంటే ఒక మెతుకు ముట్టుకుంటే తెలుస్తుంది. ఇవాళగా దుబ్బాక చేనేత కార్మికుల పిల్లల్ని చదివించిందంటే, సిద్దిపేట అమాలి కార్మికుడి బిడ్డను డాక్టర్ చదివించిందంటే అది ఆయన మనసును సూచిస్తుంది అని చెప్పి తెలియజేస్తా ఉంది. అలాంటి ఒక మంచి అభ్యర్థిని మనం దయచేసి గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన ఉండేది కూడా పటాన్ చెరువులో, మొన్న మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారికి తన ఓట్లన్నీ తన కుటుంబ సభ్యులు ఓట్లేసి మన మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారిని గెలిపించాడు. పన్నెండేళ్లు మన జిల్లాలోనే పనిచేసినాడు. ఆయన తెలియని ప్రాంతం లేదు. సంగారెడ్డి జాయింట్ కలెక్టర్ గా, ఉమ్మడి మెదక్ జిల్లా పీడీ డిఆర్డీఏగా, మన సిద్దిపేట జిల్లా కలెక్టర్ గా ఎన్ని అవార్డులు తెచ్చిండు సిద్దిపేట. అరే భారతదేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీలు అంటే సిద్దిపేట పేరు వచ్చింది, ఉత్తమ మున్సిపాలిటీ అంటే సిద్దిపేట జిల్లా పేర్లు వచ్చినాయి. ఏ అవార్డు తెచ్చినా సిద్దిపేటకు వచ్చినాయంటే అది కేసీఆర్ కృషి, కలెక్టర్ గా వెంకట్రామరెడ్డి గారి కృషి అని మనం చెప్పుకోక తప్పదు. అందువల్ల అలాంటి మంచి మనిషిని మనం గెలిపించుకుందాం. ఇది అభ్యర్థుల విషయం. మరి పార్టీలు ఏం మాట్లాడిందో రేవంత్ రెడ్డి, ఈ తెలంగాణ రాష్ట్రం అంటే ఇక గజ్వేలైనా అని తిట్టలేదా మనం? అన్ని గజ్వేల్కైనా అని రేవంత్ రెడ్డి మన మీద ఆడిపోసుకోలేదా? మరి ఇవాళ గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకొని గజ్వేల్ మీద ఈర్ష్యపడ్డటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటెయ్యాలని నేను అడుగుతా ఉన్నాను. మన కేసీఆర్ సార్ నూట యాభై కోట్లు ఇచ్చిండు మనకు. ఏది రోడ్ల కోసం, గ్రామాల్లో కమ్యూనిటీ హాళ్ల కోసం, వివిధ ఫంక్షన్ హాళ్ల కోసం నూట యాభై కోట్ల డబ్బులు ఇస్తే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటే జీవోల మన గజ్వేల్లో నూట యాభై కోట్ల రూపాయల పన్నులు రద్దు చేసింది. అంటే మన నోట్ల మట్టి కొట్టిన ఈ కాంగ్రెస్ కు మనం ఈ గజ్వేల్ గడ్డ మీద ఎవరైనా ఓటేస్తారా అని నేను అడుగుతా ఉన్నా. నువ్వు నిజంగా బుద్ధిమంతులు అయితే ఇంకా మూడు వందల కోట్లు ఎక్కువ మా గజ్వేల్కు. నేను కేసీఆర్ కంటే ఎక్కువ పైసలు తెచ్చినా నాకు ఓటేయమని అడుగు. వచ్చిన పైసల్ని, జరుగుతున్న పనులను, సగంలో ఉన్న పనులు ఎవరన్నా క్యాన్సిల్ చేస్తారా? అంటే మన నోట్లో మట్టి కొట్టిన కాంగ్రెస్ కు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో గుణపాఠం చెప్పాలని చెప్పి నేను కార్యకర్తల్ని కోరుతా ఉన్నా. మీ గ్రామాల్లో చర్చ పెట్టండి. ఇవాళ మీ ఊర్లో ఫంక్షన్ హాల్ క్యాన్సిల్ అయింది, మీ ఊర్లో రోడ్ క్యాన్సిల్ అయింది, మీ ఊర్లో ముదిరాజ్ సంఘం బిల్డింగ్ ఇస్తే క్యాన్సిల్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు. ఈ ముచ్చట్లన్నీ మనం అన్ని ఊర్లలో చెప్పి, ఇగో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఆనాడు కేసీఆర్ మనకు మంచిగా చేస్తుంటే అడ్డం పడ్డరు. మీకు యూనివర్సిటీయా, మీకు రింగ్ రోడా, మీకు కాలేజీలా అని మనం ఇది ఏడ్చింది. ఇవాళనేమో మన పనులు రద్దు చేస్తున్నారు. నిజంగా జరగలేదా? గజ్వేల్ ఎంత మంచి ఆసుపత్రి వచ్చింది, తూప్రాన్లో ఎంత మంచి ఆసుపత్రి వచ్చింది, గజ్వేల్ రింగ్ రోడ్ ఎంత అద్భుతంగా వచ్చింది, గజ్వేల్కు రైలు ఎట్లొచ్చింది, కేసీఆర్ లేకపోతే రైలు వచ్చినా గజ్వేల్కు? దయచేసి మీరు ఆలోచన చేయండి. మన గజ్వేల్ను ఒక ఇరవై ఏళ్ల ముందుకు తీసుకుపోయింది కేసీఆర్. త్రాగునీరు ఇచ్చిండు, సాగునీరు ఇచ్చిండు, గజ్వేల్ గౌరవాన్ని ఆకాశం అంత ఎత్తున పెట్టిండు. అందువల్ల మనం కార్యకర్తలం దయచేసి ఈ ఎన్నికల్లో కూడా మన సత్తా మనం చాటాల్సినటువంటి అవసరం ఉంది. ఎవడో ఏదో మాట్లాడతాడు, కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా చేస్తారా? ఇవాళ ఇక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు మా ప్రతాపన్న చెప్పిండు, ఏడ ఏం దొరుకుతాయని అన్ని లేలు పెట్టుడు, ఎవరి మీద కేసు పెట్టుడు, ఎవరిని తిప్పల పెట్టుడు, ఏ లేఅవుట్లో ఏలు పెట్టుడు, ఏడ ఏం వసూలు చేసుడు తప్ప ప్రజల
డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దన్న రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తాయి. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు పెట్రోల్ కు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి ఖాళీగా, ఆయన చెప్తున్నారు మరి యాభై నాలుగు వేలు అంతేనా కాదా? అంటే ఎన్ని జూటా మాటలు చూసిందా? డిసెంబర్ తొమ్మిది తారీఖు అయిపోయారు నాలుగు వేలు పింఛను. మరి నిజంగా మన కేసీఆర్ ఉన్నాక మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, రెండు వందలున్న పెన్షన్ను పదంతలు పెంచి రెండు వేల రూపాయలు ఇస్తా అంటే ఇచ్చి చూపిండా లేదా కేసీఆర్? రెండు వందలు ఫస్ట్ వెయ్యి అంటే వెయ్యి చేసింది, మళ్ళా గెలిస్తే రెండు వేలు అన్నాడు. గెలిచిన మొదటి నెలనే రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళేమో డిసెంబర్ ఇస్తామన్నారు, కానీ ఇవాళ రెండు వేల పెన్షన్ను ఇంతవరకు పెంచలే. అంటే మన తెలంగాణలో నలభై రెండు లక్షల ఎనభై వేల మందికి ఆసరా పెన్షన్ వస్తుంది. మన గజ్వేల్లో అరవై వేల మందికి ఆసరా పెన్షన్ వస్తుంది. వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, వికలాంగులు, ఎయిడ్స్ పేషెంట్లు, డయాలసిస్ పేషెంట్లు అన్ని కలిపితే అరవై వేల మందికి వస్తుంది. అంటే గజ్వేల్లో ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అరవై వేల మంది ఆసరా పెన్షన్దారులను మోసం చేసినట్ట కాదా? ఇది చీటింగ్ కేసు పెట్టాలి వీళ్ళ మీద పోలీస్ స్టేషన్లో. బాండ్ పేపర్ రాసిచ్చి డిసెంబర్లో నాలుగు వేలు ఇస్తాం, నీ మన్మడు కాళ్ళు ఎత్తుతాడని చెప్పి నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ మీద చీటింగ్ కేసు పెట్టాలనా వద్దా? దయచేసి మీరు ఆలోచించి, ఇది మోసం కాదా? ఇది కాంగ్రెస్ మోసం దగా కాదా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఈ ముచ్చట అవ్వా తాతలకు చెప్పాలి. ఇంకా ఓ జోక్ ఇంట్లో మీకు ఇంట్లో సర్పంచ్ ఉన్నారు, లీడర్లు ఉన్నారు, మీకు తెలుసు. ఇంట్లో జనవరి నెలలో ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఎక్కువ వచ్చింది. ఈ నాలుగు నెలల్లో ఒక్క నెల అది కూడా ఎక్కువ వచ్చింది, ఆ రెండు వేలు కూడా ఎగర వచ్చింది. మీరు ముసలి అడుగురు చెప్తారు ఊర్లే, జనవరి నెల పింఛనే రాలే రెండు వేలు, ఈ నెల కూడా రాలే. ఇంకా ఏప్రిల్ది, మార్చిది, మార్చిది పోయిందా? ఓ ఇంకా నాకు తెలియదు ఈ ముచ్చట. రెండు నెలలు ఎగర వచ్చింది అది. నా అది ఎట్లుందంటే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. నాలుగు వేల పింఛన్ ఆశపడితే ఇంకా రెండు వేలు ఎగర వచ్చింది. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ నైజం. దయచేసి ఈ ముచ్చట మీరు గ్రామాల్లో చర్చ పెట్టాలి. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఇంకున్నాయా బాబు? చాలా ఇక ఇంకా చూపిద్దామా? ఏయ్
ముందరనే సంవత్సరానికి ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్.
ఏమన్నాడు? రైతు బంధు ఎంత ఇస్తాడు?
అప్పుడు మీకు ఒక విషయం గుర్తుండి ఉంటుంది. అప్పుడు నేను ఆర్థిక మంత్రిగా ఎలక్షన్లు అవుతుండే. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇచ్చింది, ఇక రేపు ఆదివారం ఉన్నది, ఎల్లుండి సోమవారం నాడు పొద్దుగాల మీ ఫోన్లన్నీ మోగుతాయి, పైసలు వేస్తాము అని నేను స్టేట్మెంట్ ఇచ్చిన. ఈ కాంగ్రెస్ వాళ్ళు పోయి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చి డబ్బులు పడకుండా ఆపిండ్రు. ఇవాళకి నాలుగు నెలలైనా ఇంకా రైతు బంధు పూర్తిగా పడలే రైతులకు. అంటే ఆ పైసలేమో కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండ్రు, రైతుల నోట్లో మట్టి కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఆలోచించారు, రైతు బంధు పోయిందా లేదా? ఏమిచ్చింది? ఇవాళ సమాజంలో ముఖ్యమైన వర్గాలు మూడు ఉంటాయి. ఒకటి రైతులు, రెండు మహిళలు, మూడు పేదలు. ముగ్గురికి మోసం చేసింది కాదే కాంగ్రెస్. రైతులకు ఏం చెప్పిండ్రు? పదిహేను వేల రైతు బంధు మోసం, రెండు లక్షల రుణమాఫీ దగా, అదేవిధంగా వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ మోసం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు మోసం, కౌలు పేదలకు ఇచ్చిన మాట అమలు చేయి రేవంత్ రెడ్డి, నువ్వు పేగులు మెడలేసుకుంటూ మాకు అవసరం లేదు. నువ్వు పేదలకు చెప్పిన నాలుగు వేల పింఛని, పేదలకు చెప్పిన పదిహేను వేల రైతు బంధు, పేదలకు చెప్పిన తులం బంగారం ఇచ్చి మాట్లాడు, కానీ నువ్వు పేగులు మెడలేసుకుంటూ మనకు అవసరం లేదు. ఇంకా మాట్లాడితే నేను మానవ బాంబులైతా. నువ్వేమి కావాలి మానవ బాంబు? మానవీయ పాలన అందించు. ఇవాళ రాష్ట్రంలో పంటలు ఎండిపోయి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, పంటలు ఎండిపోతుంటే రైతుల కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. నిజంగా నీకు మానవ హృదయం ఉంటే ఆ రైతులను కాపాడు, ఆ రైతులను ఓదార్చు. అరే రెండు వందల నీ వంద రోజుల పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఏ ఒక్క రైతునన్నా ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రో ముఖ్యమంత్రో పోయి పరామర్శించిండ్రా? ఒక్క రూపాయి సాయం చేసిండ్రా? ఆటో కార్మికులు చనిపోతే కనీసం ఒక్క ధైర్యం ఇచ్చే మాట చెప్పిండ్రా? ఇంతసేపు అన్ని ఫేకులు లీకులు, ఆ టీవీలలో ఫేక్ వార్తలు వేపించుడు, పేపర్లలో లీక్ వార్తలు రాయించుడు. ఇంతకు మించి ఒక్కటన్నున్నదా? మన పార్టీ నాయకుల ఇళ్లలో పోయి వాళ్ళని కండువాలు కప్పుడు, బెదిరించుడు, లొంగ తీసుకునుడు, అక్రమ కేసులు పెట్టుడు, ఇది తప్ప ప్రజలకు చేసిన పని ఏంది? మీరు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఊకే మళ్ళీ లీడర్లు ఎంబడవాళ్ళు కాదు. గేట్లు తెస్తా గేట్లు తెస్తా అంటున్నావు. నువ్వు తెరవాల్సిన గేట్లు పార్టీ గేట్లు కాదు, ప్రాజెక్టుల గేట్లు తెరిచి మా రైతన్నలకు నీళ్ళు. ఇవాళ ఏమైంది? కూడెల్లి వాటి కింద పంటలు వెళ్ళిపోతున్నాయి. గజ్వేల్లో, తొగుటలో, మిర్దొడ్డిలో, దుబ్బాక మండలంలో ఆ కూడెల్లి వాగుకు రెండు దిక్కులా పంటలు ఎండిపోతున్నాయి. మల్లన్న సాగర్ గేట్లు తెరువు, కూడెల్లి వాగులకు నీళ్లు వదులు, పంటల్ని కాపాడు మిస్టర్ రేవంత్ రెడ్డి. గా పని చేయి. అసలు అది మర్చిపోయారు. ఎవరి కండవగప్పుడు ఎవరిని పార్టీ చేంజ్ చేసుకుంటారు. మీరు చూడండి, ఇప్పటికే రైతుల్లో స్టార్ట్ అయింది. ఇప్పటికే రైతుల్లో ఇలా ఈ కాంగ్రెస్ మీద చర్చ స్టార్ట్ అయింది. ఎవరు వదిలిపెట్టింది మీరు? రైతులకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగ యువతకు మోసం, పేదలకు మోసం, ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఇంకేదో చెప్తారు, ఏ మేము ఐదు హామీలు అమలు చేసినాం. ఇవాళ వీళ్ళు చేసింది ఆరోగ్యశ్రీ అంటారు. ఒక్కరికైనా పది లక్షల రూపాయలు అపోలో హాస్పిటల్కు ఆరోగ్యశ్రీలా పది లక్షలు చేస్తారేమో చూస్తాం పోకలను తీసుకొని పోయి. అంత బోగస్ మాటలు. అంటే ఇవాళ కాంగ్రెస్ నిజ స్వరూపం అర్థం అయితే ధైర్యంగా ఉండండి. దానికి ఏ కష్టం వచ్చినా నేను పూర్తి స్థాయిలో మీకు అండదండగా ఉంటాను. ఎవరు అధైర్యపడకండి. భవిష్యత్తు మనదే, భవిష్యత్తు మనదే. ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ప్రభుత్వం ముమ్మాటికి బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటది. అయినా కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడైనా ఐదేళ్ల కంటే ఎక్కువ చేసినారే? ఎన్నికల్లో మనతో పాటు ఎలక్షన్ అయింది, కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే, ఓడిపోయింది. ఐదేళ్ళు కాగానే వాళ్ళ అవినీతి, వాళ్ళ కుమ్ములాటలు, వాళ్ళ కలహాలు, వాళ్ళు ఓడిపోయింది. రాజస్థాన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే, ఐదేళ్లకే పడిపోయింది. హిమాచల్ ప్రదేశ్లో ఇవాళ గవర్నమెంట్ ఉన్నది, ఐదు నెలలకే పడిపోయేటట్టు ఉన్నది. అందువల్ల వాళ్ళు ఉండేదేమి లేదు. మనం కొద్దిగా గట్టిగా నిలబడితే తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది. కొంతమంది అవకాశవాదులు, కాంట్రాక్టర్లు, మట్టి అమ్ముకుంటోడు, ఇసుక అమ్ముకుంటోడు, మిషన్లు పెట్టుకున్నోడు, బండ్లు పెట్టుకున్నోడు, కొంతమంది పార్టీలకి వెళ్ళి బయటకు పోతుంది. అటువంటి వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా పార్టీలకు రానిచ్చే ప్రశ్నే లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇగో మిమ్మల్ని మీరు మీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్న తక్కువే, మీరు నిజమైన కార్యకర్తలు, మీరు నిజమైన నమ్మిన నాయకులు ఈరోజు మా మన పార్టీ. తప్పకుండా మీలో నుంచే రేపు సర్పంచులు కావాలి, మీలో నుంచి ఎంపీటీసీలు కావాలి, మీలో నుంచే కౌన్సిలర్లను తయారు చేసుకుంటాం, నాయకులను తయారు చేసుకుంటాం. రేపు ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా ఇదే పద్ధతిలో నేను గాని మన నాయకులు గాని వచ్చి మీకోసం పనిచేస్తాం, మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించుకుంటామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అందువల్ల ఇక బీజేపీ సంగతి వాళ్ళు ఒకటే కథలు చెప్తున్నారు. ఏం చేసిందే బీజేపీ? అసలు పదేళ్ల బీజేపీ పాలనలో ఒక్క మంచి పని చెప్పమని ఏదన్నా, ఇక బీజేపీకి చేసింది పోయి అని ఒక్కటి చెప్పమని. రైతులను ఉద్ధరించిండ్రా, దళితులకు మేలు చేసిండ్రా, గిరిజనులకు మేలు చేసిండ్రా, మా బీసీలకు మేలు చేసిండ్రా, కార్మికులకు మేలు చేసిండ్రా? ఎవరికి బీజేపీ చేసిన ఒక్క మంచి పని చెప్పు. అయి వాళ్ళతో కలవాలి. బీజేపీతో వాళ్ళు చెప్పినట్టుంటే జోడి, లేదంటే ఈడి. ఇదే పనిగా ఇంకేమైనా ఉన్నారా? అలా కలవగానే నిర్మా సరుకు లెక్క అన్ని మాకు. అది నిర్మాణ వస్తే చూడు అడ్వర్టైజ్మెంట్, ఆ తెల్లగా అయిపోతారు ఇక అన్నట్టు. బీజేపీలో కలవగానే బారా కుల్మా కలవలేదనుకో ఈడీ. ఇగో ఇది నడుస్తుంది రాష్ట్రంలో, ఈ దేశంలో. బీజేపీ నిరుద్యోగ యువత రెండు కోట్ల ఉద్యోగాలు ఏడాదికి ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? ఏది చేయలే. నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఈ రకంగా అనేక రకాలుగా బీజేపీ ఈ దేశ ప్రజలను ఇబ్బందిలోకి నెట్టింది. బీజేపీ వచ్చినాక ఏం జరిగిందంటే పెట్రోల్ డీజిల్ ధరలు డబుల్ అయినాయి, గ్యాస్ సిలిండర్ ధర డబుల్ అయింది. కానీ ఎలక్షన్ రాగానే ఓ రెండు రూపాయలు పెట్రోల్ దించిండు, ఓ సౌ రూపాయలు గ్యాస్ దించిండు, మళ్ళీ ఎలక్షన్ కాగానే పెంచుతాడు. బీజేపీ వచ్చినాడు సిలిండర్ ధర మూడు వందల యాభై రూపాయలు ఉండే, ఇవాళ ఎంత అయింది? వెయ్యి రూపాయలు రూపాయలు ఉండే, నూరు రూపాయలు చేసిండు, ఎలక్షన్ రాగానే రెండు రూపాయలు దించిండు. ఇది మోసం కాదా? పేదరికం పెరిగింది, ఆకలి పెరిగింది, నిరుద్యోగత పెరిగింది. ఏమిచ్చింది? ఇలా మా బీఆర్ఎస్ కార్యకర్తల్ని మన పార్టీ ఏం చేసింది అని చెప్తే మీరు చెప్పరా? మా కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, న్యూట్రిషన్ కిట్ పెట్టిండు, రెసిడెన్షియల్ స్కూళ్లు పెట్టి మా పిల్లల్ని అద్భుతంగా చదివించిండు. ఇవాళ ఇంటింటికి నల్లా పెట్టి మంచి నీళ్లు ఇచ్చిండు, ఊరూరా చెరువులు బాగా చేసిండు, కాళేశ్వరం కట్టిండు, మా మల్లన్న సాగర్ తెచ్చి మాకు నీళ్లు ఇచ్చిండు అని చెప్తారు. మన మన చెరువు ఎంత మంచిగా అయింది, గజ్వేల పాండవుల చెరువు వెనకటెట్లుండే, ఇవాళ పాండవుల చెరువు ఎట్లున్నది? ఇవాళ గజ్వేల్ దవాఖాన వెనకటెట్లుండే, ఇవాళ ఎట్లున్నది? నిన్నెవరో చెప్తున్నారు నాకు, అన్నా నాలుగు నెలలకే దవాఖానలు ఆగమైతున్నాయి అంటున్నారు. ఏమైంది తమ్మి అన్న, ఏడన్నా మందులు లేవు, అంత బయటకే రాస్తుర్రు, ఒక గోళీ ఇస్తుర్రు, మూడు గోళీలు బయట కొనుక్కోపో అంటున్నారట. న్యూట్రిషన్ కిట్ బంద్ అయిందట, సగం దవాఖానలలో కేసీఆర్ కిట్ బంద్ అయిందట, దవాఖానలలో టైం మీద డాక్టర్లు వస్తలేరట, ఇవాళ కింది మీద అయిందని చెప్తున్నారు. పొద్దుగాల పాల రైతులు వచ్చింది ఆ కోఆపరేటివ్ డైరీలకు పాలు పోసే రైతులకు మన గవర్నమెంట్ ఉండగా పదిహేను రోజులకు ఒకసారి డబ్బులు పడుతుండే, ఇవాళ మూడు నెలలైనా ఇవాళ పైసలు పట్టలేవన్నా పాడి రైతులను కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఆగం చేసింది అని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్తా ఉన్నారు. టెట్ రాసే పిల్లలు గతంలో రెండు వందల ఫీజు ఉంటే వెయ్యి రూపాయలు చేసేది ఇప్పుడు. అంటే ఈ రకంగా అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ ఆగం చేస్తా ఉంది. అందువల్ల నేను కార్యకర్తలు కోరేది, మెదక్ ఎంపీ అనేది మనకు ప్రతిష్టాత్మకం. దయచేసి ఏదైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే పక్కన పెట్టండి. మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను రెండు చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నా. గజ్వేల్లో వెంకట్రామరెడ్డి గారిని కూడా ఒక కేసీఆర్ అనుకొని కేసీఆర్ కోసం ఎట్లా కష్టపడ్డారో వెంకట్రామరెడ్డి గారికి కూడా కష్టపడ్డాం, ఆయనను గెలిపించి మనం పని తీసుకుందాం.
అంటుండు. మరి అటువంటి మనిషిని గెలిపించుకోవాలి. ఏమో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, రేపు నేను అసెంబ్లీలో పోయి కొట్లాడాలి. ఏమని కొట్లాడాలి నేను? రేవంత్ రెడ్డి నువ్వు రైతు బంధు ఇయ్యలేదు, నువ్వు తులం బంగారం ఇయ్యలే, నువ్వు నాలుగు వేల పింఛన్ ఇయ్యలే, నువ్వు బోనస్ ఇయ్యలేదు కనుకనే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నీకు సురుకు పెట్టిండ్రు, కర్రు కాల్చి వాత పెట్టిండ్రు, నిన్ను ఓడగొట్టిండ్రు అని నేను అసెంబ్లీలో బల్లగుద్ది మాట్లాడద్దా? కాంగ్రెస్ పార్టీ గెలిచిందనుకో ఏమంటాడు? ఏ హరీష్ రావు ఏం మాట్లాడుతున్నావా, నేను రుణమాఫీ ఎగబెట్టినా, బోనస్ ఎగబెట్టినా, తులం బంగారం ఎగబెట్టినా, నాలుగు వేల పింఛన్ ఎగబెట్టినా, ఆడో ఏం మాట్లాడుతున్నా చూపియాలంటే ఇవన్నీ కూడా మీకు అమలు చేయించాలో మాట్లాడాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ ఓడితే గవర్నమెంట్ ఏం పోదు. రెండు లక్షల రుణమాఫీ కావాలంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు సురుకు పెట్టాలి. చేసి గుళ్ళు కట్టించిన ముఖ్యమంత్రి ఇంకొకరు ఉన్నారా? మనం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కట్టలేదా? మనం కూడా కావాలంటే బస్సులు పెడుతుంటిమి, మనం కూడా లక్ష్మీనరసింహస్వామి లడ్డూలు తెచ్చి ఇంటికోటి పంచుతుంటిమి, వాళ్ళు అక్షింతలు పంచినట్టు. మనం గట్ల చేయలే. దేవుడు అందరి వాడు. లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పోయి బీఆర్ఎస్ వాళ్ళు మొక్కినా, బీజేపీ వాళ్ళు మొక్కినా, కాంగ్రెస్ వాళ్ళు మొక్కినా దేవుడు మనకు వరం ఇస్తాడు. దేవుడికి పార్టీలు ఉంటాయా? దేవుడికి రాజకీయం ఉంటుందా? కానీ వీళ్ళు ఏంటంటే దేవుణ్ణి వాడుకునే ప్రయత్నం చేస్తారు. ప్రజలకేం చేసినావో చెప్పు, నువ్వు ప్రజలకు ఏం మేలు చేసినావో చెప్పు. అది చెప్పకుండా ఈ పిచ్చి పిచ్చి మాటలు కాదు మనకు కావాల్సింది. అందువల్ల మీరు ఆలోచించండి. రఘునందన్ రావు దుబ్బాక ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు కనుకనే యాభై నాలుగు వేల ఎక్కువతో మూడు నెలల కింద ఓడగొట్టింది. నువ్వు మంచోనివైతే నడిచే ఎద్దైతే అన్నే కాపాడుకుందరు, దాన్ని ఎందుకు ఇచ్చిపెడతారు? నువ్వు మంచిగా లేవనే వాళ్ళు ఓడగొట్టు. మరి మనకు మనకత్తడా మంచిగా లేనోడు? ఆయన ఏం తక్కువ మాట్లాడండి ఆ గజ్వేల్ గురించి? ఓ గజ్వేల్కి ఇన్ని యూనివర్సిటీలు, అన్ని కాలేజీలు, అసెంబ్లీలు అడిగింది, ఇన్ని పైసలు ఇస్తారా గజ్వేల్కు అన్నాడు. అంటే ఆ రకంగా గజ్వేల్ను కళ్ళల్లో పెట్టుకున్నాడు, ఓర్వలేకుండా చేసినటువంటి మనిషి. రేపు కూడా ఆయనకు మనకు మేలు చేయలేదు. ఆనాడు మన అభివృద్ధిని ఓర్వలేని వాడు, మన అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేసిన వాడు, మన అభివృద్ధి మీద రకరకాల మాటలు మాట్లాడిన వ్యక్తి రేపు మనకు ఎట్లా మేలు చేయగలుగుతాడు? రేవంత్ రెడ్డి అయినా రఘునందన్ రావు అయినా ఈ ఇద్దరు గజ్వేల్ అభివృద్ధి మీద ఏడ్చిన వాళ్ళే, గజ్వేల్ కళ్ళల్లో పెట్టుకున్న వాళ్ళే. అటువంటి వాళ్ళని మనం నమ్మితే గొర్రె కషాయాన్ని నమ్మినట్టు అవుతుంది మన పని. అటువంటి వాళ్లకు మోకా దొరికింది, ఇప్పుడు మంచిగా గట్టిగా గుణపాఠం చెప్పాలి. సో దీన్ని దయచేసి కార్యకర్తలు నేను ఏంటంటే మనం అసెంబ్లీ ఎలక్షన్ లాగా కాదు ఇప్పుడు, ఎక్కడికక్కడ ఇళ్ళకి పోండి మంచిగా. ఒక ఇంటికి పోయి ఒక అవ్వ కలిస్తే నాలుగు వేలు ఎగ్గొట్టింది వీరికి బుద్ధి చెప్పని చెప్పాలి. ఒక రైతు కలిస్తే వీడు రైతు బంధు ఇయ్యలే, బోనస్ ఇయ్యలే, రుణమాఫీ చేయలే, వీడికి బుద్ధి చెప్పు అని చెప్పండి. ఒక ఆడబిడ్డ చదువుకునే బిడ్డ కనబడితే వీడు స్కూటీలు కొనిస్తాడు, కొనియలేదు, బుద్ధి చెప్పండి అని చెప్పండి. నిరుద్యోగ యువత కనబడితే నాలుగు వేలు ఇస్తాని పంగనామాలు పెట్టిండు, వీరికి గట్టిగా ఓటుతో బుద్ధి చెప్పండి అని చెప్పి చెప్పండి. ఇవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేయండి. బీజేపీ ఉచ్చుల పడొద్దు. బీజేపీ ఏం చేసింది లేదు. గ్రామాల్లో యువతను, విద్యార్థులను దయచేసి చైతన్యపరిచి ఈ గజ్వేల్ గులాబీ జెండాకు అడ్డా, ఇది బీఆర్ఎస్ గడ్డ అని చెప్పి మరొక్కసారి మీరు అందరూ రుజువు చేయాలి. గజ్వేల్ ప్రతిష్టను, గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఇలా పులిచింతల అంటే, పులివెందుల అంటే వాళ్ళు పేరు పెట్టుకున్నారా లేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నారు. కుప్పం అంటే చంద్రబాబు నాయుడు పేరు పెట్టుకున్నాడు. గజ్వేల్ అంటే కేసీఆర్ గడ్డ ఇది అని మనం మన పేరును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన పేరును ఓడగొట్టుకుందామా?